సంక్రాంతి మూవీకి జనవరి 26 అంటే ఈరోజు సండే. సండే అయినా కూడా స్కూల్స్ ఉంటాయి, ఎందుకంటే సో ఈరోజు స్పెషల్ డే కదా. సో అందుకోసం జెండా వందనం ఉంటుంది కాబట్టి స్కూల్ పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు ఈరోజు అయితే సంక్రాంతికి వస్తున్న సినిమాకి మళ్ళీ రిపీటెడ్గా చూసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇది చెప్పడానికైతే ఆశ్చర్యం లేదు, ఇంకా వేరేదేం లేదు, కంపల్సరీ చెప్తున్నా కదా. ఈసారి ఈరోజు కలెక్షన్స్ మాత్రం చరిత్రలో నిలిచిపోతాయి. సో హాలిడే ప్లస్ అయిపోయింది, అదేవిధంగా 26 జనవరి. సో ఖచ్చితంగా అయితే ఈరోజు ఒక మైల్ స్టోన్ని దాటించబోతున్న సంక్రాంతికి వస్తున్నాం. విక్టరీ వెంకటేష్ గారి కెరియర్లో ఈరోజు ఒక మైల్ స్టోన్ చెప్పవచ్చు. ఖచ్చితంగా అయితే ఈరోజు ఈ మూవీ 300 క్రోర్స్ క్లబ్లోకి చేరబోతుంది అని నాకైతే అనిపిస్తుంది. ఇంకా విక్టరీ వెంకటేష్ గారికి ఇంతవరకు కనీవిని ఎరగని విధంగా కలెక్షన్స్ వస్తున్నాయంటే కేవలం ఒక ఫ్యామిలీ సినిమాగా ఆయన తెరకెక్కించారు. సో ఆయన కెరియర్లో చాలా వరకు ఫ్యామిలీ సినిమాలు హిట్ అయినట్టుగా నార్మల్ సినిమాలు హిట్ కాలేదు. అయినా కూడా ఫ్యామిలీ జోనర్కి ఇచ్చే ప్రిఫరెన్స్ ఆయన నార్మల్ సినిమాలకి ఇవ్వరు. సో దృశ్యం సినిమా చూసాం కానీ పెద్దగా క్లిక్ కాలేదు. బట్ కానీ ఈ సినిమాకి మాత్రం భారీ హైప్, భారీ కలెక్షన్స్, మంచి పేరు తెచ్చిపెట్టాయి. రెమ్యునరేషన్ మాత్రం పెంచేశాడా అంటే పెంచలేదు, నార్మల్గా తీసుకుంటున్నారు, అది కూడా వైట్లోనే తీసుకుంటున్నారంట. ఇంకా ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం వెంకీమామ కలెక్షన్స్ వర్షం ఇంకా ఆగదని చెప్పాల్సిందే. దీనికి తోడు టికెట్ రేట్స్ చాలా తక్కువ ఉండడంతో సినిమాకు రిపీటెడ్ ఆడియన్స్ చాలా వరకు అయితే వస్తున్నారు. ఏంది బాయ్ కామెడీ అంటే జబర్దస్త్లో కూడా ఉంటుంది కదా, ఇందులో స్పెషాలిటీ ఏముందంటే సినిమాకి సినిమా విజన్కి, జబర్దస్త్కి జబర్దస్త్ విజన్కి చాలా తేడా ఉంటుంది. అక్కడ పండించే కామెడీకి ఇక్కడ పండించే కామెడీకి చాలా డిఫరెంట్ ఉంది. సీన్ టు సీన్కి వచ్చే కామెడీకి, జస్ట్ కామెడీ కోసమే వెళ్ళే షోకి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో దానికి సంబంధించి అనిల్ రావిపూడి గారు చాలా తేడా చూపించారు. సో సినిమాలో కామెడీ వస్తే పదే పదే చూడాలనిపిస్తుంది, జబర్దస్త్లో కామెడీ వస్తే ఒక్కసారి వచ్చిన చాలు అబ్బే చాలా అనిపిస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్స్తో తెప్పించి రిపీటెడ్గా చూసేందుకు అనిల్ రావిపూడి గారు ఈ సినిమాని తెరకెక్కించారు. సో ఈ సినిమాలో ప్లస్ పాయింట్ చాలా ఉన్నాయి. సాంగ్స్ అయితే హైలైట్ అని చెప్పవచ్చు, రికార్డ్స్ మోత మోగించేశాయి భయ్యా సాంగ్స్. సో ఇంకా ఈరోజు ఆదివారం అరాచకమైన కలెక్షన్స్ చూడబోతున్నాం. ఈవినింగ్ వీడియో వస్తుంది, ఖచ్చితంగా వెయిట్ చేసి చూడండి. ఖచ్చితంగా అయితే కలెక్షన్స్ వర్షం కుంభవర్షమే ఖచ్చితంగా, నేను చెప్తున్నాను కదా. ఖచ్చితంగా వీడియో చూసి లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి.